Welcome to A P ten news. సార్వత్రిక ఎన్నికల లెక్కింపు పూర్తి కావడంలో కావలి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముప్పై వేలకు పైగా మెజారిటీ సాధించడంతో పట్టణంలోని ముప్పైవ వార్డులో ముప్పైవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ గాదంశెట్టి వేణు వారి మిత్ర బృందం రైల్వే రోడ్డు నందు భారీగా బాణసంచా కాల్చి కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గాదంశెట్టి వేణు మాట్లాడుతూ ప్రజలు అరాచక పాలనను చూసి సహించలేక మంచికి ఓటేసి చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఇంతటి ఘన విజయాన్ని సాధించిన తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పార్టీని ఇచ్చిన వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ నాయకులు పాదర్తి నాగరాజు, సువర్ణ శ్రీను, ఎల్చు రవి, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సైలెంట్ మీరు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
నాయకా
ఇక్కడ తిరుగు,
నాయకా.
నాయకా తిరుగు.
ఇది కూడా నీదే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియో నియోజకవర్గంలో కనీ విని ఇంతవరకు చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా అత్యధిక అఖండ మెజార్టీ ముప్పై ఒక్క వేలపై చిలుకు ఇచ్చిన కావలి నియోజకవర్గ ప్రజలకు మా తెలుగుదేశం పార్టీ తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ పోతే ముప్పై వార్డులో ఇక్కడ నన్ను ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఇక్కడ కూడా కావలి పట్టణంలో రికార్డు స్థాయిలో సుమారుగా ఆరు వందల చిలుకు పైన ఓట్లు మెజార్టీ ఇచ్చినందుకు ఈ ముప్పై వార్డు ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతో అభిమానంతో ఎంతో ఆశతోటి ఈ ముప్పై వార్డులో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా మెజార్టీ ఇచ్చినందుకు వారి యొక్క మా కమిటీ తరఫున, మా ఫ్రెండ్స్ తరఫున, వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ యొక్క విజయాన్ని కూడా ఇక్కడ ప్రజలకే అంకితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు అయితే కానీ, మరియు ఇక్కడ వచ్చేటువంటి సంక్షేమ ఫలితాలు అయితే కానీ, ఫలాలు అయితే కానీ న్యాయబద్ధంగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నిస్వార్థంగా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ వార్డు విజయంలో కృషి ఈ వార్డులో కూడా నేనే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ గాన్శెట్టి రవికుమార్ అయితే కానీ, ఎక్కల సురేష్ బాబు, పెసల పవన్ కుమార్, అలాగే ఇక్కడ తుమ్మలపెంట శ్రీనివాసులు అయితే కానీ, మరియు ఎన్వి అయితే కానీ, అది ఈ వార్డులో కాకుండా బయట ఉన్నా కానీ వారికి కూడా వ్యాపార సంబంధాలు కానీ మరియు బంధుత్వాలు కానీ ఉన్నటువంటి వేమూరి శ్రీనివాసులు, పాదర్తి నాగరాజు గారు, మరియు ఏల్చూరు రవికుమార్ గారు, హనుమాన్ శెట్టి శివ గారు, మరి బ్రహ్మయ్య, ఇట్లా చాలామంది కృషి దీని వెనుక ఉంది. అందరి కృషి ఫలితమే ఈరోజు ఈ విజయానికి కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.